ముందుగా మనందరికీ యూట్యూబ్ మిత్రులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈ చెట్టు కాశీ తులసి చెట్టు అండి, మా ఇంటి దగ్గర ఉంది. పంచపాండవుల చెట్టు అని కూడా అంటారంట. వత్తి లేకుండా ఈ ఆకును పెట్టి దీపం వెలిగిస్తే మంచిగా వెలుగుతుందని చెప్పి ఒక సిస్టర్ అయితే చెప్పిందండి. ఈ రోజు మాత్రము అది నిజమా కాదా అని తెలుసుకుందామని చెప్పేసి వత్తి లేకుండా దీపం అయితే వెలిగించాము. మంచిగా వెలుగుతుందండి. ఈ విషయం మన వ్యూవర్స్కి కూడా తెలిసి ఉండదు కదా అని చెప్పేసి మన వ్యూవర్స్ కోసం అయితే ఈ నేనైతే వీడియోనైతే షేర్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు రామాయణం కాలంలో అప్పుడైతే మనకు లైట్లు కానివ్వండి, ఇవన్నీ నైట్ పూట అడవులలో ఉంటారు కాబట్టి వాళ్ళకు వెలుతురు కోసము నూనె పోసి అందులో వత్తి లేకుండా వత్తులు అనేటివి అక్కడ అడవులలో అడవి ప్రాంతంలో దొరకాయి కాబట్టి ఈ ఆకును అనేది పెట్టి ఈ తొడిమెకి దీపం పెడితే మంచిగా వెలుగుతుందని చెప్పనని సిస్టర్ చెప్పంగానైతే నేను అయితే ఈ విషయము ఎందరికి తెలుసో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకో ఈ విషయం మీకు అందరికీ షేర్ చేయాలనిపించి వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. ఓకే అండి, thank you మరి.